అందరికీ నమస్కారం. నేను మీ Haripriya. Welcome to my channel. ఇవాల్టి వీడియోలో రథసప్తమి రోజున సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన పాల పొంగల్ను ఏ విధంగా తయారు చేయాలో ఇవాల్టి వీడియోలో చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ముందుగా పాయసం కోసం ఒక ఇత్తడి గిన్నెను తీసుకుని వరిపిండిలో కొద్దిగా నీళ్లు కలిపి ఆ మిశ్రమాన్ని ఈ ఇత్తడి గిన్నెకు రాయాలి. తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా చేసిన పాత్రలో పరమాన్నం వండితేనే నైవేద్యానికి పనికి వస్తుంది. బొట్లు పెట్టకుండా వండిన పాత్రలో నైవేద్యానికి పనికిరాదు. తర్వాత ఈ ప్రసాదాన్ని దాలిపై ఆవు పిడకలపై వేసి సూర్యభగవానుడి కిరణాలు పడే విధంగా చేసుకుంటే చాలా మంచిది. పొయ్యను ఏర్పాటు చేసుకుని ఆవు పిడకలు కట్టెలు పెట్టుకుని దానిపైన కర్పూరం బిళ్ళలు వేసుకుని అగ్నిహోత్రాన్ని వెలిగించాలి. అగ్నిహోత్రానికి కూడా ఒకసారి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత మనం బొట్లు పెట్టి సిద్ధంగా ఉంచుకున్న ఇత్తడి గిన్నెను ఈ అగ్నిహోత్రం పైన పెట్టుకోవాలి. తర్వాత స్వచ్ఛమైన ఆవు పాలను ఈ ఇత్తడి గిన్నెలో పోసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను పూర్తిగా పొంగనివ్వాలి. పాలు పొంగుతున్నప్పుడు మంట తగ్గించడం కానీ ఊదడం కానీ చేయకూడదు. పాల పొంగు లక్ష్మీ కటాక్షం. ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఇంట పాలు పొంగించి తీరాలి. పాలు పొంగు వచ్చే లోపల 3 గుప్పిళ్ల బియ్యాన్ని తీసుకుని కొద్దిగా ఆవు నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. బియ్యాన్ని అస్సలు కడగకూడదు. ఆవు నేతితోనే శుద్ధి అవ్వాలి అన్నదే ఆచారం. మన ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా 3 గుప్పెళ్ల బియ్యాన్ని వేయాలి. బియ్యం వేస్తూ ఛాయా ఉషాదేవి సమేత శ్రీ సూర్యనారాయణాయ నమః అని తలుచుకుంటూ 3 సార్లు బియ్యాన్ని వేయాలి. ఈ ప్రసాదాన్ని కలపడానికి చెరుకు గడను వాడాలి. దొరకని పక్షంలో ఇత్తడి గరిటెతో కూడా కలపవచ్చు. స్టీల్ గరిటెలు వాడకూడదు. బియ్యం ఉడకకపోతే పాలు ఇంకొంచెం పోసుకోవాలి, కానీ నీళ్లు మాత్రం పోయకూడదు. కాసేపటికి పాలతో బియ్యం బాగా ఉడుకుతుంది. మెతుకు మెత్తగా అయ్యాక మనం బియ్యం ఎంతైతే తీసుకుంటామో దానికి సమానంగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని బెల్లం కరిగేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఈ ప్రసాదంలో యాలుకల పొడి, కిస్మిస్, జీడిపప్పు, నెయ్యి ఇవేమీ వాడరు, వేసుకోక్కర్లేదు. పాతకాల పద్ధతుల్లో ఈ విధంగానే చేసేవారు. ఇది శాస్త్రీయంగా సూర్యునికి నివేదించే ప్రసాదం. ఈ ప్రసాదాన్ని 7 చిక్కుడాకులపై కానీ 7 తమలపాకులపై కానీ సూర్య భగవానుడికి నివేదించాలి. రథసప్తమి నాడు పూర్తి పూజా విధానాన్ని మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను వీడియో. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, దయచేసి చూడగలరు. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank.